తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మూడో ప్రభుత్వాన్ని ఏర్పడినప్పటికీ కూడా రెండు ప్రభుత్వాల్లో కూడా మున్నూరు కాపులు రాష్ట్ర మంత్రివర్గంలో ఉండి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో అధికారంలో ఉన్న ప్రభుత్వంలో మాత్రం మున్నూరు కాపులకి మంత్రివర్గంలో అవకాశం ఇవ్వకపోవడం నిజంగా బాధాకరం. ఈ రోజున మున్నూరు కాపులు రాష్ట్ర వ్యాప్తంగా అడుక్కునే స్థాయిలో లేరు, శాసించే స్థాయిలో ఉన్నారు అన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపులను అణచివేసే విధంగా ముందుకెళ్తే మాత్రం తిరుగుబాటు తప్పదని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. దాంతోపాటు ఈ రోజున కొంతమంది మున్నూరు కాపులను బీసీల నుండి వేరు చేయాలని కొత్త బిచ్చగాళ్ళు రాష్ట్రంలో తయారైనరు. వాళ్ళు బహుజనవాదం అని కొన్ని రోజులు, మరొక వాదం అని కొన్ని రోజులు పార్టీ పెట్టి అసలు నీ పార్టీకి రాష్ట్రంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో ముందుగా చెప్పాలి. నీ పార్టీ అభ్యర్థులు ఎన్ని చోట్ల డిపాజిట్ తెచ్చుకున్నారు, గెలవడం పక్కన పెడితే డిపాజిట్ కోల్పోయినారు నీ పార్టీ అభ్యర్థులు. అలాంటి మీరు నువ్వు వచ్చి బీసీ వాదం ఎత్తుకొని నీ బహుజనవాదం ఎటుపోయింది? నువ్వు ఇన్ని రోజులు బహుజనవాదం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగి బహుజనులు మో బహుజనులు మోసం చేయాలని చూసావు. వాళ్ళు ఎడమకాలతో అంతే ఈ రోజు వచ్చి బీసీ వాదం అని చెప్పేసి ముసుగులో మరొకసారి బీసీలను మోసం చేయాలని చూస్తున్నావు. రాజ్ గీజ్ అని పెట్టుకొని నువ్వు పేరు పక్కన ఏదో బహుజనవాదం అని పెట్టుకున్నావు, బహుజనులు నేను నమ్మలేదు. ఈ రోజు బీసీలు చైతన్యవంతులు, నువ్వు బీసీలను మోసం చేయాలని చూసినా, మున్నూరు కాపులను బీసీల నుండి వేరు చేయాలని చూసినా కానీ నీకు తగిన గుణపాఠం చెప్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నీకు వ్యతిరేకత తప్పదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మున్నూరు కాపులు బీసీ సమాజంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ మున్నూరు కాపు బీసీ కులాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు తప్పితే ఇప్పుడు కూడా బీసీలను అణగదొక్కాలనే ప్రయత్నం చేయరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నువ్వు గుర్తుంచుకోవాలని చెప్తున్నావు. నువ్వు ఇదే విధంగా మున్నూరు కాపుల మీద ఇష్టమైన రీతిలో మాట్లాడితే మాత్రం నీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే విధంగా మున్నూరు కాపు సమాజం అంతా కూడా మేల్కోవాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు మున్నూరు కాపులు అన్ని విధాలుగా కూడా ముందుకొచ్చి రాజకీయంగా బలపడాలి. మన హక్కులను మనం, మన పటేల్ గెజిట్ ని మనం తెలంగాణ రాష్ట్రం వచ్చి పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఈ రాష్ట్ర బడ్జెట్ లో మనకు ప్రత్యేకంగా ఒక రూపాయి నిధులు కూడా ఇప్పటి వరకు కేటాయించకపోవడం దౌర్భాగ్యమైన విషయం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలో మున్నూరు కాపులకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా కార్పొరేషన్ పదవుల్లో కూడా మున్నూరు కాపులకు తగిన ప్రాధాన్యం కల్పిస్తూ అన్ని పార్టీలు కూడా పార్టీ పదవులలో మరియు వచ్చే ఎన్నికల్లో కూడా మున్నూరు కాపులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. జనాభా ప్రకారంగా మాకు ఇవ్వాలి, మా నిధులు మాకు కావాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రతి జిల్లాలో ఏదైతే బాలబాలికలకు ప్రత్యేకంగా హాస్టళ్లను ఏర్పాటు చేస్తామని చెప్పారో వెంటనే హాస్టళ్లను నిర్మించాలి. అదేవిధంగా మా గుర్తింపు కోసం, మా ఆత్మగౌరవం కోసం, మేము మా ఐక్యత కోసం ఏదైతే అడుగుతున్నా పటేల్ గెజిట్ ను వెంటనే అసెంబ్లీలో ఆమోదించి దానికి చట్టబద్ధత కల్పిస్తూ పటేల్ గెజిట్ ను తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.